విరాట్ కోహ్లీ మైదానంలో విజృంభించాడు అంటే ఇంకసలు తనకు తానే సాటి, తనకి ఇంకెవరూ లేరు పోటీ అన్నట్టుగానే ఉంటుంది. అయితే ఇక నిన్న జరిగిన మ్యాచ్లో ఒక అద్భుతమే జరిగింది. దాంతో ఎంఎస్ ధోనికి మెడ పట్టేసింది. అసలు ఏం జరిగిందనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, విరాట్ కోహ్లీ మైదానంలోకి దిగినప్పటి నుంచి చాలా మెరుపుగా ఆడుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. తొలి ఓవర్లో ఎక్కువ పరుగులు రాకపోయినప్పటికీ రెండో ఓవర్ నుంచి గేర్ మార్చి బౌండరీల సిక్స్లు బాదుతూ వచ్చాడు. ఇక కోహ్లీ కొట్టిన నో లుక్ సిక్స్ వికెట్ వెనక నిలబడి ఉన్న ఎంఎస్ ధోనీని కూడా ఆశ్చర్యపరిచేసింది. మూడో ఓవర్ తొలి బంతికే విరాట్ ఈ నో లుక్ సిక్స్ కొట్టేశాడు. దాంతో ఫాఫ్ డు ప్లెసిస్ అయితే మైదానంలోనే షాక్ కి గురైపోయి what is this Kohli అంటూ గట్టిగా అరుపులు కేకలు వేశాడు. తుషార్ దేశ్ పాండే బంతిని విరాట్ తనకు తెలిసిన స్టైల్లో బ్యాట్ ను ఊపుతూ డీప్ బ్యాక్వర్డ్ స్క్వేర్ వైపు భారీ సిక్స్ కొట్టాడు. కోహ్లీ కొట్టిన తొంభై ఎనిమిది మీటర్ల ఈ భారీ సిక్సర్ చిన్నస్వామి స్టేడియం పైకప్పును తాకింది. కోహ్లీ కొట్టిన ఈ నో లుక్ సిక్స్ ని చూస్తూ నాన్ స్ట్రైక్ ఎండ్ లో ఉన్న కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ తో పాటుగా వెనక ఫీల్డింగ్ చేస్తున్న, వికెట్ కీపింగ్ చేస్తున్న ఎంఎస్ ధోని కూడా అలాగే చూస్తూ ఉండిపోయేటప్పటికి తన మెడ పట్టేసిందని చెప్పేసి కోహ్లీతో తర్వాత ఆ బంతిని ఆడిన తర్వాత చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అవి ఆ ఓవర్ తర్వాతనే వర్షం మొదలైంది. వర్షం ఆగిన తర్వాత మళ్ళీ తిరిగి ఆట ప్రారంభమైంది.